అందరికీ నమస్కారం. భీమవరంలో జరుగుతున్న పేకాటకి సంబంధించిన ఇష్యూలో అది కొంచెం కొంచెం రాజుకుంటుంది. ఆ ఇష్యూకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఆ డిఎస్పీ గారికి సంబంధించిన అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నాడు అనే ఇష్యూ కోసం ఆయన ఒక రిపోర్ట్ అడిగే ఉన్నాడు. ఆయన ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటారో అవన్నీ తర్వాత విషయాలు. ఈ లోపల గ్రంధి శ్రీనివాస్ గారు మాజీ ఎమ్మెల్యే, ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పింది ఏంటంటే, ఇక్కడ భీమవరంలో క్లబ్బుల్లో రోజుకి పదిహేను నెలకు నెలకు పదిహేను లక్షల రూపాయలు క్లబ్ వాళ్ళు ఇస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధి సొంతంగా ఐదు లక్షల రూపాయల బ్యాంకు అతను కండక్ట్ చేసుకుంటాడు. నాలుగు టేబుల్లో, ఐదు టేబుల్లో, మూడు టేబుల్లో ఆయన కండక్ట్ చేసుకుంటాడు. దాని మీద వచ్చే ఇన్కమ్ ఆయన తీసుకుంటున్నాడు. అది గొడవకి కారణం. ఆ ప్రజాప్రతినిధి ఎవరో మీకు తెలుసు, ప్రజలకు తెలుసట, పబ్లిక్కి తెలుసంట, పత్రికా విలేకరులకు తెలుసంట, అధికారులు అందరికీ తెలుసంట. మరి ఈయనకి ఈ రోజే తెలిసిందా? ఇప్పుడు వరకు ఈయన ఏం చేస్తున్నాడు? ఎందుకంటే మిగతా వాళ్ళందరికంటే బాధ్యత కలిగిన వ్యక్తి కదా ఈయన. ఈయన రెండుసార్లు ఎమ్మెల్యే చేశాడు. The great Pawan Kalyan గారిని ఓడించిన చరిత్ర ఈయనకుంది. వీళ్ళ ఫాదర్ కూడా మున్సిపల్ చైర్మన్ చేసినట్టున్నారు, అట్లాగే అర్బన్ బ్యాంక్ చైర్మన్ చేశారు. ఇన్ని రాజకీయ పదవులు చేసి ప్రజల మధ్య ఉంటున్న వ్యక్తికి ఇప్పుడు దాకా ఈయనకి ప్యాకెట్ ఆడతారనే విషయం తెలీదా? క్లబ్బుల్లో ప్యాకెట్ జరుగుతుంది, అట్లా అరికట్టాలి, మనం ప్రజలకు సర్వీస్ చేసాం, మనకు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, మనల్ని ప్రజలు కొన్నిసార్లు ఎన్నుకున్నారు, కొన్ని పోనీ మనల్ని నమ్ముకున్న ప్రజల కోసం మనం సర్వీస్ చేయాలన్న విషయం ఈయనకి తెలీదా? పైగా ఈయన ఏమంటాడైనా, బ్రాందీ షాపులు ప్రతి షాప్కి నాలుగున్నర లక్షలు ఇస్తున్నారంట. భీమవరం అంటే ఆ మహాటౌన్లో వీధికి ఒక బ్రాందీ షాప్ ఉంటుంది. ఆ నియోజకవర్గంలో ఎన్ని బ్రాందీ షాపులు ఉంటాయి చూడండి. నెలకి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తే బ్రాందీ షాపులు ఊరికి ఇస్తారా? వాళ్ళు వచ్చి ఆ నిబ్బుకి క్వార్టర్కి ఈ పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ వేసుకుని వాళ్ళు అమ్ముకుంటారు. లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ లెక్కలు పట్టుకొచ్చి వాళ్ళు అమ్ముకుంటారు. ఎవడో వాడి స్వలాభం లేకుండా ఊరికి ఎమ్మెల్యే గారు అడిగారు, లేకపోతే ఎంపీ గారు అడిగారు, లేకపోతే ప్రజాప్రతినిధి అడిగాడు, లేకపోతే రౌడీ షీట్లు అడిగాడు అని చెప్పి వాళ్ళ వ్యాపారంలో డబ్బు నష్టం వచ్చినా పర్లేదు, నా పిల్ల బిడ్డలు అడుక్కుతున్నా పర్లేదు అని పట్టుకొచ్చేవారు కదా. ఆ విషయం చెప్తానికి ఈయన ఎందుకు భయ భయపడతాడు అనేది నాకు అర్థం కావట్లా. ఆర్థికంగా స్థితివంతుడు, అన్ని రాజకీయ పార్టీల్లోనే ఉన్న పెద్ద పెద్ద ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులతో ఈయనకు రిలేషన్స్ ఉన్నాయి, మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, ఇతను కూడా అంగు ఆర్భాటాలో మ్యాన్ పవర్ అంతా ఉంది. మరి ఇంతకుముందు ప్రజాప్రతినిధిగా చేశాడు, పబ్లిక్ రిలేషన్ ఉంది. కానీ ఆ ప్రజాప్రతినిధి కానీ పలానా ఓడు లేకపోతే ఆడు కొడుకు చెప్పేదే. అంతేగాని కొత్తగా పెళ్ళైన జంటనే ఈ అమ్మాయి ఇంటికి తీసుకొస్తారు. ఫస్ట్ అబ్బాయి ఇంటికి తీసుకెళ్తారు. అబ్బాయి ఇంటికి తీసుకెళ్ళినప్పుడు, పెళ్ళికొడుకు ఇంటికి తీసుకెళ్ళినప్పుడు గుమ్మం కాడ ముత్తైదులు అంతా ఆపి పేర్లు చెప్పమంటారు. అప్పుడు గంట సేపు బతిమలాడించుకుని నేను అని ఆడి పేరు చెప్పలేక చెప్పలేక చెప్పుద్ది. తర్వాత చచ్చినోడా ఈ అని చెప్పి పచ్చిబూతులు తిడుతుంది, అది వేరే విషయం. కానీ ఆవిడ చెప్పలేక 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 ఆ పేరు చెప్పి నేను ఫలానా సుబ్బారావు బాబా వచ్చాం, అప్పారావు బాబా వచ్చాం అని చెప్పి చెప్తుంది. అది ఒక పెద్ద తతంగం. అంత సిగ్గుపడిపోతారేంటో ఈ గ్రంథి శ్రీనివాస్ అనేటి ఆయన, అది అర్థం కావట్లా. ఇంకోటి ఏంటంటే డెసిషన్ మేకింగ్, ఒక డెసిషన్ చేయాలి, చేసి పడేయాలి అంతే. కొంతమంది ఎలక్షన్లో ఓట్లు కొంటారు. ఓట్లు కొనేటప్పుడు వీళ్ళకి ఇవ్వద్దు, వీళ్ళ కాపులు, వీళ్ళు మనకేయరు, వీళ్ళు జనసేనకి వేసేస్తారు, అందుకని వీళ్ళు పక్కన పెట్టండి. లేకపోతే వీళ్ళు ఈ పార్టీ కాంగ్రెస్కి వేసేస్తారు, వీళ్ళు పక్కన పెట్టండి. వీళ్ళు తెలుగుదేశానికి వేసేస్తారు, వీళ్ళు పక్కన పెట్టండి. లేకపోతే ఈడు తాలూకు మనుషులు వీళ్ళకి డబ్బులు ఇవ్వకండి అని చెప్పి కొంతమంది స్క్రూటినీ చేసి అవన్నింటినీ చాకౌట్ చేసి కొంత తగ్గించి కొంతమందికి ఇస్తారు. కొంతమంది ఒరే మనం గెలవాలి, ఆడు వేస్తాడో ఇయ్యకపోతాడో, ఒకవేళ మనం డబ్బులు ఇచ్చామని చెప్పి గౌరవంతోనే ఇయ్యొచ్చేమో, లేకపోతే ఆడి ఇంట్లో మూడు ఓట్లు అంటే ఒక ఓటన్నా ఇయ్యొచ్చేమో, మొత్తం అందరికీ ఇచ్చి పాడండి అంటాడు. అదేవిధంగా ఈ Grandhi Srinivas father urban bank election అప్పుడు ఏం చేసావు అంటే చాలామంది కాపు కాపు కమ్యూనిటీ వాళ్ళే అర్బన్ బ్యాంక్లో ఓటర్ల కింద ఉంటారు. మామూలు జనరల్ ఎలక్షన్ అంతమంది ఓటర్లు ఉంటారు. కానీ అందుకని తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళ బ్యాలెట్ పేపర్ అందులో డబ్బులు చుట్టి అర్ధరాత్రి వచ్చి ఆ ఇంట్లోకి ఇసురు పాడేసి వెళ్ళిపోయేవారు. అంత డెసివ్గా ఉండాలి నాయకుడు అంటే. అంతేగాని ఏదో చీకట్లో కన్నుకొట్టినట్టు, ఇదేంటో దాని మీదో దెబ్బ దీని మీదో దెబ్బలాగా చెప్పి చెప్పినట్టు చూసి చూడట్టు ఏమో నాకు తెలియదు. ప్రజాప్రతినిధి చెప్పాడు, ప్రజాప్రతినిధి అంటున్నారు, పత్రిక వాళ్ళకి తెలుసు అంటున్నారు, ప్రజలందరికీ తెలుసు అంటున్నారు, అధికారులు అందరికీ తెలుసు అంటున్నారు. అంటే వీళ్ళందరిలోనే ఆయన పేరు చెప్పి కూడా మీకు తెలియట్లేదా? అదేంటంటే అది ప్రజలు ఎవరిని భయపడి బంద్ చేసేద్దామని చెప్పి పలానా వ్యక్తి ఆయన కొడుకు ఆకడాలు మితిమీరిపోయినాయి దోసేస్తున్నారు, వాళ్ళ ఫాదర్కి చాలా మంచి పేరు ఉంది, అదంతా నాశనం చేసి బాగా దొప్పుతున్నాడు కొడుకు వచ్చిన తర్వాత. క్లియర్గా చెప్పే నా పేరేంటో అందరికీ తెలుసు కదా, నాకు తెలుసు మీకు తెలుసు, నాకు బాధ్యత లేదు, నేను కామన్ మ్యాన్ని, నేను చెప్తే చెప్తాను, మానేస్తే మానేస్తా, నా ఇష్టం. నువ్వు ప్రజలకు రిప్రజెంటేటివ్గా చేసిన వ్యక్తి, ఇంకా ప్రజల్లో ఉన్నావు, నువ్వు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి మళ్ళీ జనసేనలోకి వెళ్దామనో తెలుగుదేశంలోకి వెళ్దామనో ఒక రాజకీయ వ్యూహంలో ఉన్న వ్యక్తివి కాబట్టి ప్రజల నుంచి నీకు రెస్పాన్స్ రావాలంటే చెప్పి బయట పెట్టు. తిరుగు కొన్నాళ్ళు అలరవద్ది, వాళ్ళ మనుషులు నిన్ను తిడతారు, నీ మనుషులు వాళ్ళని తిడతారు, ప్రజలంతా చోద్యం చూస్తారు. ప్రజలు ఎవడో బయటకు వచ్చేసి ఈ పేకాట్లు ఆపాలి, కోడి పందాలు ఆపాలి, ఇలాగ ఇవన్నీ ఆగి సంస్కరణ చేయాలని చెప్పి ఎవడో భావించడు. కాబట్టి దయచేసి అటువంటి ముసుగులో గుద్దాటు లేకుండా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిచి డైరెక్ట్గా ఏ క్లబ్ ఎవడి ఆధీనంలో ఉంది, కాలువ అవతల ఎన్ని క్లబ్లు ఉన్నాయి, కాలువ అవతల ఏ క్లబ్ ఉంది, ఏది ఎవరి ఆధీనంలో ఉంది, ఎక్కడ మాంసాలు, చేపలు, పీతలు, రొయ్యలతో భోజనాలు, విందులు, వినోదాలు, విలాసాలు, కులాసాలతో క్లబ్బులు ఎవరు రన్ చేస్తున్నారో, అక్కడి నుంచి ఎవడు ఎంత డబ్బు పట్టుకుపోతున్నాడో, ఆ డబ్బు ఎక్కడికి చేరుతుంది, అనేది మీరు క్లియర్గా చెప్పండి. మీ మీద అప్పుడు ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది, అప్పుడు మీరు లీడర్ అవుతారు. అంతేగాని మీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు అని చెప్పి అని చెప్పి నాకు మాత్రం తెలీదు, మీరు చెప్తేనే తెలుస్తుంది అనేది మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా గ్రంథి శ్రీనివాస్ గారు పబ్లిక్లో పేర్లు చెప్పండి, నాయకుడు అనిపించుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంలో పద్నాలుగు నెలలు బట్టి పేకాట జరుగుతుందని ఈయన చెప్తున్నాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా రిపోర్ట్ ఉంది. ఆయన ఏవి డైరెక్ట్గా ఉరి తీసేయండి డిఎస్పీని అనలేదు, రిపోర్ట్ అంతా తయారు చేసేయమన్నారు. ఇప్పుడు కొత్తగా పర్మిషన్లు ఇచ్చిన వ్యక్తులు కొంతమంది ఆ డిఎస్పీకి సపోర్ట్ చేస్తే చేయొచ్చు, కానీ పద్నాలుగు నెలలు పేకాట జరుగుతుంటే డిఎస్పీ గారు పట్టించుకోలేదు అంటే, ఎస్పీ గారు పట్టించుకోలేదంటే మరి ఏమనుకోవాలి దీన్ని? అది ప్రజలు నిర్ణయిస్తారు, అది లీడర్స్ నిర్ణయించక్కర్లేదు, అదేంటో ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి దీని మీద ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. ప్రజలు గమనిస్తూనే ఉండండి, ప్రతి క్షణం కూడా ఇది ఏం జరుగుతుందో చూద్దాం. నమస్కారం, రామోహన్ రావు, జై హింద్.